రాజకీయాల్లో మచ్చలేని వ్యక్తి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా అన్నారు. 36వ డివిజన్లో 11వ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీలు ప్రభుత్వాన్ని తప్పక ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
జనసేన 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు బీఆర్టీఎస్ రోడ్ శారదా కాలేజీ వద్ద ఉన్న శ్రీకృష్ణ దేవరాయలు విగ్రహం వద్ద 36వ డివిజన్ జనసేన ఇన్ఛార్జ్ పోలంకి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేద మహిళలకు చీరలు పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ రాజకీయాల్లో మచ్చలేని వ్యక్తి పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. రాబోయేది టీడీపీ జనసేన ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం డివిజన్ జనసేన అధ్యక్షులు పోలంకి శ్రీనివాస్ మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఏడాది సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, దానిలో భాగంగా ఈ ఏడాది మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వెల్లడించారు. జనసేనను అధికారంలోకి తీసుకురావడమే ప్రధాన లక్ష్యమని వెల్లడించారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ సూచనల మేరకు టీడీపీకి మద్దతుగా తాము పనిచేస్తున్నామని వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లో సెంట్రల్ నియోజకవర్గం నుండి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోండా ఉమను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విధంగా ముందుకెళ్లాలని ఆ భగవంతుని అన్ని రకాలుగా పవన్ కళ్యాణ్ గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ
11వ జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము కేక్ కటింగు మరియు సేవా కార్యక్రమాలు కొన్ని చేసాం. చీరల పంపిణీ పేదవారికి చేశామండి. ఈ రోజున మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు సేవా కార్యక్రమాలు చేయదలిచాం మేము. ఈరోజు బోండా ఉమా గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని, మా ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడి వెళ్ళారు. ఇప్పుడే ఆయన ఆధ్వర్యంలో మా పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది బోండా ఉమా గారికి పనిచేయండి అని చెప్పారు. మేము బోండా ఉమా గారికి పనిచేసి అత్యధిక మెజారిటీతో మేము గెలిపించి విజయవాడ చరిత్రలో ఇప్పటి వరకు కనీ విని వెరగని రీతిలో మేము ఆయనకి భారీ మెజారిటీతో గెలిపించి జనసేన సత్తా ఏంటో మేము చూపిస్తామండి ఈ నియోజకవర్గంలో.
జనసేన 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 36వ డివిజన్ నందు పోలాకి శ్రీనివాస్, సాసుపల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో మరియు డివిజన్ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ 11వ జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బోండా ఉమామహేశ్వరరావు గారు ఇక్కడున్న యువతని, మహిళల్ని ఉద్దేశించి ఈ కార్యక్రమ ఈ భవిష్యత్తులో 2024లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో వచ్చే గెలుపు ఫలాలన్నీ ప్రజలకి ఏమేమి వస్తాయి అన్నది వివరించారు. ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సమయం, ప్రతి ఒక్కళ్ళు మార్పు కోరుకుంటున్నారు. 2024లో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని గద్దెదించి ఈ కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పని ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. అలాగే ఈ సందర్భంగా 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ సేవా కార్యక్రమాలని నిర్వహించాం. ఇక్కడ వచ్చిన మహిళలకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే భవిష్యత్తులో అనేక కార్యక్రమాలని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ డివిజన్లో మరింత బలోపేతం చేసి, పార్టీని బలోపేతం చేసి 2024లో గెలుపు దిశగా ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.